ఇది పట్టుకో. అలసంద చాలా బాగుందండి. పూత వచ్చింది, అంత పూత వచ్చింది, కాయబడింది బాగా. కానీ పురుగు ఉన్నట్టుంది ఆకులకి అక్కడ.
ఉంది ఉంది.
ఇదిగో.
ఉంది.
బాగా పూసింది, బాగుంది తోట మొత్తం. తీగ వచ్చింది, బాగా తీగ వచ్చింది, చాలా బాగుంది.
49 ఆపేసేదా?
ఆహా, ఎక్కువ పెట్టాలి అది. లాంగ్ వీడియోకి పెట్టాలి. చిన్న చిన్న కాయలు, ముదురు కాయలు అయితే ఉడకబెట్టుకుంటే గుగ్గీలకు రుచిగా ఉంటాయి అలసంద కాయలు. ఇదిగోనండి ఒక కాయ.
కాయ కొయ్యబాక.
ఇట్లా పడ్డాయి అనమాట. ఆహా, ఇట్లా పడ్డాయి అని చూపించడానికి నేను తింటాను.
కొయ్యబాక అసలు కాయ కొయ్యబాక. ఎవరైనా వాళ్ళు చూస్తే లేని పని గొడవలు అవుతాయి, మీకు తెలియదు.
నాకెందుకు చేస్తారు?
ఇక తొక్కవాకులే.
చాలా బాగుంది పైరు, బాగా తీగ వచ్చింది, పూత వచ్చింది, కాయ వచ్చింది.
1:23 నిమిషాలు వచ్చింది.
కానీ కొంచెం కానీ. కలుపు వచ్చింది, బాగా గడ్డి వచ్చింది. తుంగ చేనంతా తుంగ వచ్చింది. ఇక్కడ బాగుంది ఇంకా కాయ బాగా ముదిరింది.
3 నిమిషాలు చాలా.
5 నిమిషాలు కానీ.
5 నిమిషాలు రా.
10 నిమిషాలు తీసుకున్నాను.
అంత రాదులే.
ఇవన్నీ మాటలు గడవదు, సైలెంట్గా 5 నిమిషాలు. సరే, ఆపేస్తా. 5, 6.
ఎకరానికి ఇట్లా ఉంటే పైరు ఎన్ని అవుతాయి? 10 అవుతాయా?
5 క్వింటాలు అట్ట అవుతాయి.
ఎకరానికా?
అంతే అయ్యేది.
ఎకరానికి 5 అంటే రేటు ఉంటే ఎకరానికి 20,000 వస్తుంది. ఓ 10,000 పెట్టుబడి పోయిద్దాం.
10,000 ఏముంది, మామూలుగా 6,000 ఉండా 5 6 30,000 అంటే కొంచెం సగం పోయినా సగం ఉంటుంది.
సగం పోయినా సగం ఉంటుంది. అంత మాత్రం ఉంటే ఇంకేం కావాలి, పర్వాలేదు.
సొంతం. 5 నిమిషాలు వచ్చిందిలే, గాపేస్తున్నారు.
వచ్చిందా? సరే బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోలే.
నిన్ను తెస్తాను నేను మాట్లాడేదొకటి, నువ్వు కూడా.
ఈ అలసందకి వాతావరణం సక్రంగా లేక అన్ని బెజ్జాలు పెట్టేసి పురుగు.
మందు కొట్టాలేమో, నేల మందులు కొట్టాలేమో.
వీటికి మందు కొట్టాలి, నీళ్ళ మందు కొట్టాలి. అన్నీ బెజ్జాలు పెట్టేస్తున్నాయి అంట. చేను అయితే బాగుంది కానీ బెజ్జాలు పెట్టేస్తున్నాయి.
అదే ఆకులు పెద్ద ఏదైనా నేల మందు కొడితే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ మూమెంట్లో పైరు బాగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది పైరు.
అవును అవును.
ఎకరానికి 5 క్వింటాలు 4 క్వింటాలు అటు అవుతాయి అంటండి. రేటు ఉంటే సగం పోయినా సగం ఉంటాయి మనకి. ఒక ఏడు పండితే 4 ఏళ్ళు పంటలు రైతులకి ఏం కోలుకుంటారు.
ఇక్కడ చుట్టూ రేగి చెట్లు, కంప, యాప చెట్లు అన్నీ ఉన్నాయండి ఈ తోటకి. చూడండి ఆకులు ఎంత బలంగా, తీగ ఎంత బలంగా వచ్చిందో. పూత పూత అంత బాగా తెల్లగా బాగా వచ్చిందండి. అలసంద అనమాట ఇది. అలసందకాయలు ఉడకబెట్టుకుని కూడా తింటారు. పూత బాగా వచ్చింది, తెల్ల పూత, వంగ పువ్వు రంగు పూత అన్నీ బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.